మనకు జీవమయ్యున్న రక్షకుడు ప్రభు యేసే. దేవుని దీవెనాలు పొంద, దేవుని దీవెనాలు పొంద యవ్వనులారా యేసుని సన్నిధికి రారండి. యవ్వనులారా యేసుని సన్నిధికి రారండి. దైవ కుమారుడు పావన క్రీస్తుని జీవము పొందినడువుడి. దైవ కుమారుడు పావన క్రీస్తుని జీవము పొందినడువుడి. మనకు జీవమయ్యున్న రక్షకుడు ప్రభు యేసే. మనకు జీవమయ్యున్న రక్షకుడు ప్రభు యేసే. దేవుని స్వరూపము కలిగిన, దేవుని స్వరూపము కలిగిన యేసు ప్రభు మనుజ రూపంబున జన్మించెను. యేసు ప్రభు మనుజ రూపంబున జన్మించెను. చావును గెలిచిన పావన క్రీస్తుని జీవము పొందినడువుడి. చావును గెలిచిన పావన క్రీస్తుని జీవము పొందినడువుడి. మనకు జీవమయ్యున్న రక్షకుడు ప్రభు యేసే. మనకు జీవమయ్యున్న రక్షకుడు ప్రభు యేసే. క్రీస్తు యేసుని యవ్వన జనమ, క్రీస్తు యేసుని యవ్వన జనమ, ఆయనకు ప్రాణము అర్పించను నిలువుడి. ఆయనకు ప్రాణము అర్పించను నిలువుడి. స్వచ్ఛరూపియగు పవన క్రీస్తుని జీవము పొందినడువుడి. సత్యరూపియగు పవన క్రీస్తుని జీవము పొందినడువుడి. మనకు జీవమయ్యున్న రక్షకుడు ప్రభు యేసే. మనకు జీవమయ్యున్న రక్షకుడు ప్రభు యేసే. రాజుల రాజు ప్రభుల ప్రభు, రాజుల రాజు ప్రభుల ప్రభు అను పేరు ఆయన వస్త్రముపై వ్రాయబడెన్. అను పేరు ఆయన వస్త్రముపై వ్రాయబడెన్. సర్వశక్తి గల పావన క్రీస్తుని జీవము పొంది నడువుడి. సర్వశక్తి గల పావన క్రీస్తుని జీవము పొంది నడువుడి. మనకు జీవమయ్యున్న రక్షకుడు ప్రభు యేసే. మనకు జీవమయ్యున్న రక్షకుడు ప్రభు యేసే. ప్రభుని పిలుపు పొందియున్న, ప్రభుని పిలుపు పొందియున్న యవనులారా విశ్వసించి విజయము పొందుడి. యవనులారా విశ్వసించి విజయము పొందుడి. శత్రువు నోడించి యేసునామమున హల్లెలూయా పాట పాడుడి. శత్రువు నోడించి యేసునామమున హల్లెలూయా పాట పాడుడి. మనకు యున్న రక్షకుడు ప్రభు యేసే. మనకు జీవమయ్యున్న రక్షకుడు ప్రభు యేసే.
రండి తమ్ముడు, సాక్ష్యం అవుట్ అవుట్ ఆఫ్ thanks అయిన తర్వాత ప్రార్థన చేసుకుని ఆశీర్వాదంతో ఈ కూడికను మనము ముగించుకుందాం.
కూడి వచ్చిన సహోదరి సహోదరులకు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన నామమును బట్టి అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ వస్తున్నాం.
ఈ యొక్క రెండు దినాలు కూడా దేవుడు ఎడతెక్కకుండా మనతో అయితే మాట్లాడుతూ వచ్చాడు. అందును బట్టి కూడా దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తూ వస్తున్నాం. ఇంకా రేపు సాయంత్రం ఇక్కడ కూడికైతే ఉండదు. ఇంకా అలాంటి వర్తమానాలు మనం వినం. కనుక దేవుడు.